బ్లౌజ్కి thredpiping నార్మల్ పాదంతోనే ఈ విధంగా ఈజీగా వేసుకోవచ్చు. ముందుగా నెక్ ఎంత ఉన్నది కొలుచుకొని థ్రెడ్ని కొలుచుకోవాలి. నెక్ ఎంత ఉంటే అంత కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆపోజిట్ క్లాత్ని ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. క్రాస్గా కట్ చేసిన క్లాత్ని ఇలా రివర్స్లో పెట్టుకొని కొనల్ని జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకున్న తర్వాత థ్రెడ్ని మధ్యలో పెట్టి ఇలా రఫ్ చేసి స్టిచ్ చేసుకోవాలి, ఎందుకంటే జారకుండా ఉంటుంది. ఇలా మొత్తం స్టిచ్ చేసిన తర్వాత మనకి పాదంలో ఒక సైడు కొంచెం గ్యాప్ అనేది ఉంటుంది, లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ. ఈ విధంగా గ్యాప్ ఏ వైపు అయితే ఉంటుందో అటువైపు ఈ పైపింగ్ వచ్చే విధంగా థ్రెడ్ని వేసుకుంటే పైపింగ్ అనేది చాలా ఈజీగా వస్తుంది. ఇలా ఒక్క నిమిషంలోనే పైపింగ్ని చాలా ఈజీగా కట్ చేసి స్టిచ్ చేసుకోవచ్చు నార్మల్ పాదంతోనే. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.